ఫ్రెండ్స్, 2 రోజుల క్రితం జరిగినటువంటి ఒక హర్రర్ సిచ్యువేషన్. మరి ఇది పాసిబులా కాదా అనేది మీకే నిర్ణయం. మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అసలు ఏం జరిగిందంటే, దెయ్యాలంటే కొంతమందికి నమ్మకం ఉండొచ్చు, కొంతమందికి ఉండకపోవచ్చు. దేవుడు అన్నాక దెయ్యం ఉంటుంది, నిజమన్నాక అబద్ధం ఉంటుంది, భౌతికం ఉన్నాక సూక్ష్మము ఉంటుంది. భౌతిక శరీరం అంటూ మనకున్నాక ఆ లోపల సూక్ష్మ శరీరం అంటూ ఒకటి ఉంది అని యోగులు మనకు తెలియజేశారు. నేనైతే అనేక యోగులు రాసిన బుక్స్ చదివాను. సూక్ష్మ శరీరం గురించి కొంతవరకు అవగాహన తెచ్చుకోగలిగాను. ఇది ఎలా ఉంటే, 2 రోజుల క్రితం అర్ధరాత్రి 12:30 అయింది టైం. మా ఇంట్లో కుక్క నాన్ స్టాప్గా అరుస్తుంది. 2-3 సార్లు నేను దాన్ని అదిలించినప్పటికీ అది నాన్ స్టాప్గా అరుస్తూనే ఉంది. అరిసిన ప్రతిసారి ఒకే దిక్కుకు చూసి అది అరుస్తూ ఉంది. మరి ఆ చీకట్లో తనకు ఏం కనిపిస్తుందో ఏమో. సరే, దాని పాటికి దాన్ని వదిలేసి వచ్చి నేను ధ్యానంలో కూర్చున్నాను. అలా కూర్చున్న కొద్దిసేపటికి నా చుట్టూ ఒక ఆకారం ఏదో తిరుగుతున్న భావన మాత్రము నాకు తెలుస్తుంది. ఆ నడిచేటప్పుడు ఆ అడుగుల చప్పుడులాగా నాకు వినిపిస్తున్నాయి, నా మంచం చుట్టూ ఏదో తిరుగుతుంది అని. దాన్ని అలాగే అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. మరికొద్దిసేపటికి గుసగుసమని ఆ మాటలు వినిపిస్తున్నాయి. కానీ అవి అస్పష్టంగా ఉండడం వల్ల ఆ మాటలకు అర్థం నేను గ్రహించలేకపోయాను. సరే, ఆ మాటలు వింటూ అలాగే నేను మెడిటేషన్లో కూర్చొని ఉన్నాను, ఏం జరుగుతుందో చూద్దామని. మరికొద్దిసేపటికి నేను మంచం మీదనే కూర్చొని పద్మాసనం సుఖాసనం వేసుకొని ధ్యానం చేసుకుంటూ ఉన్నాను. మంచము ఇలా ప్రెజర్ వచ్చేసింది, పైకి కిందికి జంప్ ఇస్తూ ఉంది. అరే ఇదేంది విచిత్రంగా ఉంది, అలా పైకి కిందికి లేస్తూనే ఉంది. సరే చూద్దాము ఎంతసేపు ఇది అలాగే ఉంటుందోనని అలా కొద్దిసేపు ఉండిపోయింది. తర్వాత నేను ఆ ధ్యానానికి డిస్టర్బ్ అయితే వెల్లికెలా అలాగే శవాసనంలో పడుకొని పరావిద్యను సాధన మొదలుపెట్టాను. ఇంక ఇది ఎలాగో డిస్టర్బ్ చేసింది, మనసు ఖరాబ్ అయింది. ఇంకా ఆలోచన రహిత స్థితికి ఈ ధ్యాన స్థితి అనేది కుదరదు, ఈరోజు ఈ ప్రోగ్రాం క్యాన్సల్ అని నిర్ణయించుకొని శవాసనములో అలాగే మంచం మీద పడుకొని ధ్యానం చేసుకుంటూ ఉన్నాను. ఒక 10 నిమిషాలు గడిచిపోయింది. గడిచిన తర్వాత నేను పూర్తిగా ప్రజెంట్లోనే ఉన్నాను. ఎందుకంటే ఒకటి ఏదో 2-3 సిగ్నల్స్ మనకిచ్చింది, ఒక అనుభవం అయింది కాబట్టి మనం ఎందుకు నిద్రపోవాలి, జాగ్రత్తలోనే ఉన్నాను. తర్వాత ఇది ఎంటర్ అయ్యి ఏం చేస్తుంది ఈసారి అని అలాగే పడుకొని ఉన్నాను శవాసనంలో. అది మన ఇక్కడ నా కుడి చేయి రెట్ట పట్టుకొని అలా గట్టిగా ఊగించిందనమాట. ఆ చేయి నా చెయ్యి అలా పట్టుకున్నప్పుడు ఆ హాస్టల్ బాడీ యొక్క చేయి ఒక ప్రత్యేకతగా ఉంది, మనిషి పట్టుకున్నట్టు లేదు, అది ఏదో ఒక కొత్త విధంగా ఉంది, చెప్పలేని విధంగా. కానీ అక్కడ ప్రెజర్ అయితే బలంగానే పట్టేసింది. పట్టి అలా నిద్ర లేపినట్టుగా చేసింది. నేను పూర్తి ప్రజెంట్లోనే, ఎరుకలోనే, జాగ్రత్తలోనే ఉండి ఇదంతా గమనిస్తూనే ఉన్నాను. అయినా భయపడలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను గోస్ట్ హంటింగ్ వీడియోలు తీశాను, అనేక శ్మశానాలు తిరిగాను, దెయ్యాలతో కొంత అనుబంధం ఉంది. అందువల్ల నేను భయపడకుండా ఆ దెయ్యం ఏం చేస్తుంది అన్న దాన్ని నేను గమనిస్తూనే ఉన్నాను, కానీ భయపడలేదు. అలా ఎప్పుడైతే ఊపేసిందో నేను దుప్పటి పక్కకి తీసేసి శవాసనాన్ని తొలగించి లేచి కూర్చున్నాను. చుట్టూ చూశాను, ఎక్కడ మనకేమీ ఈ భౌతిక నేత్రాలకైతే కనిపించలేదు. హాస్టల్ బాడీ అయితే వెళ్ళిపోయింది. నేను ఒక గ్లాసు మంచినీళ్ళు తాగి బయటికి వెళ్ళాను. బయటికి వెళితే బయట నా కుక్క లేదు, అదేటో వెళ్ళిపోయింది. అంటే అంతకుముందు అయితే కుక్క అరిసింది. ఎప్పుడైతే నాకు ఇటువంటి 2-3 అనుభవాలు ఎదురైనాయో కుక్క పారిపోయింది. మరి ఆ కుక్కను ఈ దెయ్యం తరిమిందో ఏమో, మళ్ళా గంట సేపటికి కానీ తర్వాత ఆ కుక్క ఇంటి దగ్గరికి రాలేదు. అంత టైం పట్టింది. ఆ తర్వాత అది అరసలేదు ఫ్రెండ్స్, సైలెంట్గా పండుకున్నది. గత రాత్రి నాకు ఈ అనుభవం ఎదురయ్యింది. మరి దెయ్యాలు ఉన్నాయా లేవా అని మనం తీసుకుంటే నేనైతే ఉన్నాయని నమ్ముతాను ఫ్రెండ్స్. అంటే నేనేది మూర్ఖంగా నమ్మను, సైన్స్ పరంగా బాగా ఆలోచిస్తాను, సైన్స్కే ఎక్కువ నేను ప్రిఫరెన్స్ ఇస్తాను. ఏదో మూఢభక్తిగా మూర్ఖంగా నమ్మను. గోస్ట్ హంటింగ్కి వెళ్ళినా కూడా ఆ చుట్టూ పరిసరాలు కానీ, హాస్టల్ బాడీస్ను మనం చూసే విధానం కానీ ఒక ప్రత్యేకత అనేది మన దగ్గర ఉంటుంది. నేను వాటిని ప్రేమిస్తాను, వాటిని గౌరవిస్తాను, తక్కువ చేసి ఏమీ మాట్లాడను. అందువల్ల మనము ఎన్ని శ్మశానాలు తిరిగినా, ఎన్ని అనుభవాలు ఎదురైనా కూడా మనకు అనారోగ్యం లేదు, భయము లేదు. ఈ మనుషుల కంటే ఆ దెయ్యాలే నయం. మరి నిజంగా ఈ అనుభవ సారాన్ని మీతో పంచుకోవాలనుకున్నాను. మరి మీరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎంతమంది నమ్ముతారో ఎంతమంది నమ్మరో చూద్దాం. ఉంటాను ఫ్రెండ్స్.